నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే విమానాలలో, వెళ్ళే విమానాలలో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే విమాన సిబ్బంది పైన దాడి చేసే కేసులు పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. విమాన సిబ్బంది ఎవరైతే ఎయిర్ హోస్టెస్ కానీ లేకపోతే విమాన సహాయక సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దాడులు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ కోర్టు కూడా కీలక తీర్పులైతే ఇస్తూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే టెహ్రాన్ నుంచి కువైట్కు వచ్చే విమానంలో ప్రయాణిస్తూ ఉన్న సమయంలో విమాన సహాయకురాలిని అవమానించి దాడి చేసినందుకు ఒక కువైట్ మహిళకు మిస్డిమినర్ కోర్టు ఒక నెల జైలు శిక్ష విధించింది. టెహ్రాన్ నుంచి బయలుదేరిన విమానంలో ఈ సంఘటన చోటు చేసుకుందని చెప్పేసి ఆ ఆరోపణల్లో విమాన సహాయకురాలు పైన మాటలతో దుర్భాషలాడడం మరియు అలాగే శారీరకంగా ఆమె పైన దాడి చేయడం జరిగిందనమాట. కువైట్ మహిళ ఎవరైతే టెహ్రాన్ నుంచి కువైట్కు వస్తూ ఉన్న విమానంలో అయితే విమాన సహాయకురాలు సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎయిర్ హోస్టెస్ అంటారు కదా, ఆమె పైన అయితే దాడి చేయడం జరిగిందనమాట. ఆమెను అవమానించడం, తిట్టడం, అవమానకరమైన రీతిలో మాట్లాడడం వంటివి చేసి అలాగే ఆమె పైన శారీరకంగా కూడా దాడి చేయడంతో ఆ యొక్క ఎయిర్ హోస్టెస్కు మనం చూసుకుంటే స్వల్ప గాయాలయ్యాయన్నమాట. వెంటనే ఆమె విమానం దిగిన వెంటనే విమానాశ్రయంలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కువైట్ మహిళ పైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఆ యొక్క కువైట్ మహిళను తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా విమాన సమయంలో విమానయాన సిబ్బంది పైన దుర్వినియోగ సంఘటనలకు కఠినమైన జరిమానాలలో భాగంగా ఈ తీర్పునిచ్చామని చెప్పేసి ఆమెకు జరిమానాతో పాటు ఒక నెల రోజుల పాటు జైలు శిక్ష విధిస్తూ కువైట్ కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి విమాన ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో విమానంలో మనం ప్రయాణించేటప్పుడు అక్కడ పనిచేస్తూ ఉన్న సిబ్బంది మనతో ఎంత మర్యాదగా నడుచుకుంటారో అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు welcome చెప్పడం కానీ, లేకపోతే మనకి ఏదైనా తిండి పెట్టేటప్పుడు కానీ, డ్రింక్స్ ఇచ్చేటప్పుడు కానీ, ఏదైనా మనం సలహాలు అడిగేటప్పుడు కానీ మర్యాద పూర్వకంగా ఇది చెబుతూ ఉంటారు. మనం కూడా అంతే మర్యాద పూర్వకంగా వాళ్ళతో నడుచుకోవాల్సి ఉంటుంది. నడుచుకునే ఎడల ఇటువంటి జైలు శిక్షలు, జరిమానాలు అయితే భరించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.